Yeah, good evening friends. Vijayawada అమ్మవారి టెంపుల్ మీకు కనిపిస్తుంది కదా లైటింగ్. పగలంతా బగబగ మండే ఎండలు. ప్రజెంట్ ఏపీలో ఎండలు విపరీతంగా మండిపోతూ ఉన్నాయి. 42 నుంచి దాదాపు 44, 44, 45 దాకా ఎండలు కనిపిస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ బిజీలో ఎవరు వర్క్ వారిది వర్క్ బిజీలో ఉంటూ రిలాక్స్ కోరుకునే వాళ్ళకి ఇప్పుడు ఉన్న క్లైమేట్ ఇంకా స్వెట్టింగ్ మొదలు కాలేదు. ఈవినింగ్ 6 వరకు విపరీతమైన ఎండలు కనిపిస్తూ ఉన్నాయి. Thank you అండి. విజయవాడ అమ్మవారి టెంపుల్ విజయవాడకి రక్షణ, ప్రొటెక్షన్. విజయవాడలో ఏ కార్యక్రమం జరగాలన్నా బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా ఒక సాధారణ పీపుల్ నుంచి పొలిటీషియన్స్ వరకు అమ్మవారి ఆశీస్సులు తీసుకుని స్టార్ట్ చేస్తారు. ఇది సమ్మర్ సీజన్తో పాటు పొలిటికల్ సీజన్ కూడా. మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ట్రెండ్ ఎలా ఉంటుందో, ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ ఫారెన్ టెంపరేచర్ ఉండేది ఆంధ్రప్రదేశ్లో రెంటచింతల. రెంటచింతల్లో ఉండే టెంపరేచరు ఈరోజు ఈ ఎలక్షన్ ప్రచారాలు మొదలైన తర్వాత రెంటచింతలను మించి యాక్చువల్లీ ఇప్పుడు దాకా వాకింగ్ చేస్తూ వచ్చాం. ఆ బ్రీతింగ్ వల్ల కొంచెం ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ టెంపరేచర్ ఉన్న ప్రాంతం రెంటచింతల. ఆ రెంటచింతల్లో ఉన్న టెంపరేచర్ కంటే ఇప్పుడు మన ఏపీ పాలిటిక్స్లో అంతకంటే ఎక్కువ టెంపరేచర్ కనిపిస్తూ ఉంది. విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా హార్ట్ఫుల్గా ఒక విషయం చెప్పడానికి లైవ్ చేస్తున్నా. ఐదేళ్ల కోసం వచ్చే ఈ ఎలక్షన్స్, ప్రతి 5 సంవత్సరాలకు వచ్చే ఈ ఎలక్షన్లో ఎవరికి నచ్చిన అభిమాన నాయకుడు, ఎవరు మెచ్చిన నాయకులు, నచ్చిన నాయకుడిని ఎంచుకునే అవకాశం భారత రాజ్యాంగం మనకు కల్పించింది. మే 13న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలక్షన్స్ ఓట్ ఈ నెల 18న ఎన్నికల నోటిఫికేషన్ 25, 26 నామినేషన్ వేసిన వాళ్ళకి సంబంధించి పరిశీలన, స్క్రూటినీ జరుగుతుంది. మనకు నచ్చిన, మనం మెచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి ఒక బృహత్తరమైన అవకాశం. మే 13న జరిగే ఏపీ ఎన్నికల్లో మీ మనసుకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి మీకు అద్భుతమైన ఆయుధం ఓటు హక్కు. మీరు ఎక్కడున్నా దేశంలో, మన ఇండియాలో కాదు, అవుట్ ఆఫ్ <clears throat> కంట్రీస్లో ఎక్కడున్నా కూడా మీ ఓటు హక్కు విలువను మీరు తెలుసుకోండి. దేశంలో ఎక్కడున్నా కూడా మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి. మీరు మెచ్చిన, మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి ఏకైక ఆయుధం మీకు హార్ట్ఫుల్గా నచ్చిన నాయకుడిని ఎంచుకొని ఓటు వేయండి. వ్యక్తిగత ద్వేషాలు పోకుండా మీ మనసు ఏమైతే చెప్తుందో మీ మనసుకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి మీకు రాజ్యాంగం కల్పించిన హక్కుని సద్వినియోగం చేసుకోండి. మీతో పాటు మీ పరిసరాలు, మీ ఊరు, మీ నియోజకవర్గం, మీ జిల్లా, మీ రాష్ట్రం, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితుల్ని సాకారం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎవరి ప్రోద్బలం అవసరం లేదు. మీరు హార్ట్ఫుల్గా ఎవరినైతే అభిమానిస్తారో వాళ్ళకి ఓటు వేసే హక్కు మీకు రాజ్యాంగం కల్పించింది. అలాంటి నాయకుడిని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ మనసు ఏది చెప్తే అలాంటి నాయకుడికి ఓటు వేసి మీతో పాటు మీ సమాజానికి మేలు చేసే నాయకుడు ఎవరైతే మీరు భావిస్తున్నారో వారికి మీ అమూల్యమైన అసెంబ్లీ, లోక్సభ రెండింటికి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 లోక్సభ నియోజకవర్గాలకు మీరు మెచ్చిన, మీరు అభిమానిస్తున్న నాయకుడిని ఎన్నుకొని మీ శ్రేయస్సుతో పాటు సమాజ శ్రేయస్సు ఆకాంక్షిస్తూ మంచి నాయకుడిని సెలెక్ట్ చేసుకుని మీతో పాటు మీ బంగారు మీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మంచి నాయకుడిని సెలెక్ట్ చేయండి. ఏది మంచో చెడో అనే విచక్షణ అనేది మీ చేతుల పని. యాక్చువల్గా 11 కిలోమీటర్లు నడిచాను ఇప్పుడు. 11 కిలోమీటర్లు నడవడంలో ఆ బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల సరైన వాయిస్ ఇవ్వలేకపోతున్నా. ఏదేమైనా చెప్పాలనుకున్నది 100% జెన్యున్గా మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీతో పాటు మీ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరి మీ శ్రేయోభిలాషులు, మీ అభిమానులు, మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అందరూ కూడా అందరి బాగోగులు కాంక్షిస్తూ మంచి నాయకుడిని ఎన్నుకుందాం, మంచి భవిష్యత్తుని ఆకాంక్షిద్దాం. ప్రతి ఒక్కరూ అందరి ఆలోచనలు ఒకటే ఉండాలనే రూల్ ఏం లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
ఎవరి ప్రలోభాలకు గురి కాకుండా మీ మనసు ఏదైతే చెప్తుందో మీ మనసు చెప్పిన నాయకుడిని ఎంపిక చేసుకోవడానికి ఒక బృహత్తరమైన అవకాశం. రాష్ట్రంలో రెంట చింతలకు మించి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి ఎంత హార్డ్గా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఆ వేడిని పెంచాలన్నా తగ్గించాలన్నా ఆ ఆయుధం ఓటర్ దగ్గరే ఉంది. తాత్కాలికమైన సంతోషాలకు, తాత్కాలికమైన ప్రలోభాలకు గురి కాకుండా భావి భారత పౌరులుగా మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేందుకు ఏ నాయకుడైతే మీ పిల్లల భవిష్యత్తు చక్కగా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏ నాయకుడైతే మనకు మంచి చేస్తారని మీరు ఊహిస్తున్నారు, అలాంటి నాయకుడిని సెలెక్ట్ చేసుకునేందుకు ఆప్షన్ మీ చేతిలో ఉంది. రాజకీయాల్లో ఎవరు పావులు కాకండి. రాజకీయాలు చేసే నాయకులు ఎన్నికల సమయాల్లో వస్తుంటారు, పోతుంటారు, హామీలు ఇస్తారు, మీకు దగ్గర వాళ్ళని ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు. మీ ఓటు వారి గుర్తు మీద వేసే వరకు నక్క వినయాలు పోతూ ఉంటారు. మీ ఓటు వారి గుర్తు మీద పడగానే పూర్తిగా వారి ఆలోచనలు, వారి అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. దయచేసి నేను చెప్పాలనుకున్నది ఇది నా అభిప్రాయం. మీకు నచ్చితే మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి ఎవరైతే మనకు మేలు చేస్తారో, ఎవరైతే మీకు మేలు చేస్తారో, ఎవరైతే మీరు అభిమానిస్తున్నారో మీ అభిమాన నాయకుడిని ఎంచుకోవడానికి ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా హార్ట్ఫుల్గా, స్వచ్ఛందంగా మీరు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసే హక్కు రాజ్యాంగం మీకు కల్పించింది. అయితే ఎన్ని స్ట్రగుల్స్ ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మీ ఓటు హక్కును మాత్రం మీరు కోల్పోవద్దు. ఎక్కడ మీ ఓటు ఉందో అక్కడికి వెళ్ళి ఓటు వేయడానికి ఎన్ని ఇబ్బందులైనా సరే, ఎందుకంటే ఒక్కసారి మీరు వేసే ఓటు 5 సంవత్సరాలు మీతో పాటు మీ భావి భారత పౌరులను చెప్తున్న మీ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దే మంచి అవకాశం. ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరి మాట వినకండి, మీ మనసు చెప్పింది వినండి. మీరు నచ్చిన మీరు మెచ్చిన నాయకుడికి ఓటేయండి. గెలుపు ఓటములు అనేది నిజమైన నాయకుడు, నిజంగా ప్రజల కోసం సేవ చేసే ఎవరైనా ఉంటే డెఫినెట్గా మీ చేతులు అక్కడికే వెళ్తాయి. అక్కడే ఈవీఎంలో నిక్షిప్తం అవుతాయి. డెఫినెట్గా మీరు అభిమానించిన నాయకుడు మీకు పాలకుడుగా వస్తారు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలను మీరు పొందగలుగుతారు. సో తాత్కాలిక ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా వాస్తవాలను గుర్తించుకొని ఎవరైతే ఈ 5 ఏళ్ళు మనకి భవిష్యత్తునిస్తారో, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న ఫలితాలని అందిపుచ్చుకుని ముందుకెళ్తారో అలాంటి నాయకులకి సపోర్ట్ చేయండి. ఇవన్నీ విషయాలన్నీ <clears throat> ప్రతి ఒక్కరు తెలిసినవే. నా ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి కోసమే మీకు తెలియజేస్తున్నా, మరోలా భావించకండి.
రాష్ట్రంలో ఎన్నికల వేడి ఎంత ఇదిగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. నిన్న జరిగిన పరిణామాలు రాష్ట్రం కాకుండా దేశం మొత్తం చూస్తూ ఉంది. ఎవరు జెన్యున్, ఎవరు ఆర్టిఫిషియల్ అనేది హార్ట్ఫుల్గా మీ హార్ట్ని మీరు క్వశ్చన్ చేసుకొని మంచి నాయకుడిని మీరు ఎలక్ట్ చేయండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మాత్రమే మనం చేసే మన ఓటింగ్ డెఫినెట్గా తాత్కాలిక ప్రయోజనాల కోసం చూసినట్టయితే మన పిల్లల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించండి. ఎవరు బాగా చేస్తున్నారు ఏంటనేది అది మీ విఘ్నత, మీ పరిశీలన, మీ ఇన్వెస్టిగేషన్. మీరు ప్రత్యక్షంగా బాధితులు మీరే, బాధ్యులు మీరే. ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మీరే, మీ విఘ్నతే. ఎందుకంటే ఎలక్షన్ టైంలో అధికార ప్రతిపక్షాలతో పాటు ఈరోజు మార్కెట్లో దొరికే కూరగాయలు ఎన్ని ఉన్నాయో అన్ని పార్టీలు, అంతమంది వ్యక్తులు స్వార్థ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించే రాజకీయాల్లో వస్తూ ఉంటారు. అది ఒక పాలిటిక్సే కాదు, ఈరోజు సమాజంలో ప్రతి దాంట్లో కూడా అవి చూస్తూ ఉంటాం. కానీ ఇది ఎన్నికల సీజన్. ఈ ఎన్నికల సీజన్లో మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్తుకి పునాదులుగా మారుతాయి. సో స్పష్టంగా నేను చెప్పాలనుకున్నది సుత్తి లేకుండా రెండు <clears throat> విషయాల్ని మీరు మెచ్చిన, మీరు అభిమానించిన నాయకుడిని ఎన్నుకోవడానికి మే 13న ఎలక్షన్, మన ఆంధ్రప్రదేశ్కి ఎలక్షన్ జరగబోతూ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్కి మీరు సిద్ధంగా కండి. మీరు అభిమానించే నాయకుడికి మనస్ఫూర్తిగా, హార్ట్ఫుల్గా ఒక పండగ వాతావరణంలాగా మీరు పోలింగ్ బూత్కి వచ్చి ఓటేయండి.
మీరు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎవరైతే అందిపుచ్చగలుగుతారో అలాంటి నాయకుడు డెఫినెట్గా మరో ఐదేళ్ల పాటు, వచ్చే ఐదేళ్ళు మన భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి, మన భవిష్యత్తుని నిర్దేశించడానికి ఉపయోగపడతారు. So thank you, thank you very much. Good night friends.